భారత్ పాకిస్తాన్ చర్చలు పున చర్చలు పునఃప్రారంభించాలని రష్యా విదేశాంగ మంత్రి వెల్లడి. భారత్ పాక్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలపై ఇరు దేశాలు పరస్పర చర్చలు జరపాలని ఇప్పటికే అమెరికా, చైనా చైనాలు సూచించాయి. తాజాగా రష్యా సైతం ఇదే సలహానిచ్చింది. ఇరు దేశాల మధ్య ఉన్న సమస్యలపై భారత్ పాక్ ప్రత్యక్ష శాంతి ఒప్పందాల చర్చలు జరపాలని జరపాలని ఆశిస్తున్నామనేసి, ఈ విషయంలో ఇరు దేశాలు పరస్పర విశ్వాసంతో ముందుకు వెళ్లాలని కోరుకుంటున్నామని రష్యన్ ఫెడరేషన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి మరియా జకీరోవా పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే అమెరికా స్పందిస్తూ భారత్ పాక్ల మధ్య కుదిరిన కాల్పుల విరమణ అంగీకారాన్ని స్వాగతిస్తున్నామని, భారత్ పాక్ సంఘర్షణ సంఘర్షణ నివారణకు తమ మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని ప్రకటించింది. భారత ప్రధాని నరేంద్ర మోడీ, పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ శాంతి మార్గాన్ని ఎంచుకోవడాన్ని అభినందిస్తున్నామనేసి అమెరికా వ్యాఖ్యానించింది. భారత్ పాక్ ప్రతిపక్షాల సారీ భారత్ పాక్ ప్రత్యక్ష చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, విదేశాంగ మంత్రి మార్కో రూబియోలు కోరుకుంటున్నారనేసి తెలిపింది. మరియు భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు చెలరేగినప్పుడు తమ తమ మద్దతు పాకిస్తాన్కే ఉంటుందని వెల్లడించిన చైనా తాజాగా ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ మాత్రం సమర్థిస్తున్నట్లు పేర్కొంది. చర్చల సంప్రదింపుల ద్వారా జరిపి ఇరు దేశాల మధ్య ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని సూచించింది. ఈ విషయంపై భారత్ స్పందిస్తూ పాకిస్తాన్తో చర్చలు ద్వైపాక్షికంగానే జరుగుతాయని జరుగుతాయని ఉగ్రవాదంపై మాత్రమే చర్చలుంటాయని స్పష్టం చేసింది. మరోవైపు భారత్తో చర్చలకు పాక్ సంసిద్ధత వ్యక్తం చేసింది. శాంతి కోసం దీనిని ప్రతిపాదిస్తున్నామని, అయితే కశ్మీర్ అంశం కూడా చర్చల్లో చేర్చాలన్నది తమ షరతని పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ చెప్తున్నారు. కానీ భారత్ మాత్రం బేష్ షరతులతో కూడిన చర్చలే ఉంటాయని, కాశ్మీర్ అంశంపై మాత్రమే చర్చలు ఉంటాయి, కాశ్మీర్ ఉగ్రవాదంపై మాత్రమే చర్చలు ఉంటాయనేసి పిఓకే పాక్ ఆక్యుపై కాశ్మీర్ను ఎలా భారత్కు తిరిగి అప్పగించాలనే దానిపై మరియు ఉగ్రవాదుల నిర్మూలన దానిపై మాత్రమే చ రెండు అంశాలపై మాత్రమే చర్చలు ఉంటాయనేసి భారత ప్రభుత్వం స్పష్టం చేసింది.